హాయ్, హలో, నమస్తే అందరికీ. ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి కొంచెం లేట్గా పోస్ట్ చేయాల్సి వచ్చింది. అయితే నేను తొలి ఏకాదశి రోజు అయితే నేను ఇంట్లో సింపుల్గా ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుని ఈ వీడియో అయితే చేశానండి. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ పూజా విధానం ఏంటో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. నేనైతే తొలి ఏకాదశి అనగానే చిన్నప్పుడు మాకు పేలపిండి చేసి పెట్టేవారండి మా అమ్మమ్మ వాళ్ళు. అదే ప్రాసెస్ ఇప్పుడు నేను చేసుకుంటున్నాను అనమాట. ముందుగా జొన్న పేలాలు తీసుకుంటున్నానండి. ఈ జొన్నల్ని స్టవ్ మీద ఇలా పేలాలు అయిన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పేలాలని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. మొత్తం పౌడర్ అంతా పేలాలంతా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోండి. ఆ తర్వాత బెల్లాన్ని ఇలా తురుముకోవాలి. బెల్లం తురుముకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి బెల్లాన్ని కూడా తీసుకోవాలి. డైరెక్ట్గా అలా చేస్తే మెల్ట్ అయిపోయినట్టుగా అవుతుంది, చుట్టుకున్నట్లుగా. అందుకోసమని నేను కొంచెం పౌడర్ వేసి ఇలా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి పొడి పొడిగా వచ్చింది. దీన్ని కూడా మిగతా పౌడర్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్ కోసం ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత నేను స్వామివారికి అయితే నేను తులసి మాల అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. నేనే చేతులతోటి ఇలా మాల కట్టుకుంటున్నాను. నా స్వహస్తాలతో పూలు అలాగే ఈ తులసి మాల కట్టుకుంటున్నాను అనమాట. నాకు ఇలా పూలు కోసుకొచ్చి మాల కట్టి వేసుకోవడం అంటే పూజకి చాలా ఇష్టం అనమాట. కొనుక్కున్న వాటికన్నా కూడా నాకు ఇలా చెట్ల కోసుకొచ్చి కట్టుకొని పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. పూజకి ఇలా పూలమాల అలాగే తులసి మాల అయితే రెడీ అయిపోయాయి కదా. ఇక వీటిని పక్కన పెట్టేసేసి ముందుగా నేను పూజ రోజు ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకొని గడపకి పసుపు కుంకుమ పెట్టుకొని గడపకి అలాగే ముగ్గులకి ఇలా పూలతోటి అలంకరించుకుంటానన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. మీరు కూడా తప్పకుండా ప్రతిరోజు ఇలా గడపను పూజించుకోండి, చాలా మంచిది. చూడండి, ఇలా ముగ్గులు వేసుకొని పూలతోటి అయితే అలంకరించుకుంటాను. ఆ తర్వాత మనం స్వామివారిని ప్రతిష్ఠించుకోవాలి కాబట్టి ఒక టేబుల్ అరేంజ్ చేసుకొని, నా బ్యాక్గ్రౌండ్ మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు నా వీడియోస్లో, ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నది. అది అలాగే పెట్టేసేసి బ్యాక్గ్రౌండ్ ఇలా ఒక పీట మీద స్వామివారిని అయితే ప్రతిష్ఠించుకుంటాను అనమాట. ఆ తర్వాత తులసిమాల అలాగే పూలమాల ఇవన్నీ వేసుకుంటూ డెకరేట్ అయితే చేసుకుంటున్నాను. ప్రమిదలు, వాటిలో నూనె ఒత్తులు అవన్నీ వేసేసుకొని మొత్తం ప్రిపేర్ అయితే చేసి పెట్టుకుంటానన్నమాట. చూడండి, ఇది వచ్చేసి తాబేలండి. తాబేల్లో ఎప్పుడు వాటర్ పోసుకొని ఉంచుకుంటే చాలా మంచిది. ఇకపోతే ప్రసాదాల వరకు వస్తే నేను పెలపిండి చూపించాను కదా, దాంతోపాటు ఇలా చింతపండు పులిహోర కూడా ప్రిపేర్ చేశానన్నమాట. ఇప్పుడు ఈ రెండు అయితే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు మీకు ఏది తగ్గదనిపిస్తే ఆ ప్రసాదం అయితే పెట్టుకోవచ్చు. నేనైతే తొలి ఏకాదశి రోజు పేలపిండి కంపల్సరీ చేసుకుంటాను కాబట్టి ఈ రెండు ఇలా చేసి పెట్టాను. వీటితో పాటు పండ్లు కూడా పెట్టుకోండి, మీకు నచ్చిన పండ్లు. నేనైతే అరటి పండ్లు ఉంటే పెట్టేస్తున్నాను. చూడండి, అంతేనండి. సింపుల్గా చేసుకున్న పూజ మన మనశ్శాంతిగా ఉండేలాగా ఇలా ప్రిపేర్ చేసి చేసుకుంటే మన మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆర్భాటాలకు పోయి ఏవేవో తెచ్చేసి ఏవేవో పెట్టేసుకునే కంటే సింపుల్గా ఇలా ఫోటో పెట్టేసుకొని పూలు, పూలమాల, మన ఇంట్లో చేసుకునే నైవేద్యాలు ఇలా చేసుకొని మనం ఎంతో సింపుల్గా మన మనసుకి తగ్గట్టుగా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత నేను ప్రతిరోజు ఏ ఇంట్లో అయినా సరే నేను ఇలా సాంబ్రాణితో ధూపం వేసుకుంటానన్నమాట. నాకు అసలు ఆ స్మెల్ అంటే చాలా ఇష్టం, నాకు భలే నచ్చుతుంది. అది వేయగానే మనలో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ అంతా పోయినట్టు అనిపిస్తుంది నాకు. అందుకోసమే నాకు ధూపం అంటే చాలా ఇష్టం, సాంబ్రాణితో వేసుకోవడం. ఇంకా ఫైనల్లీ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నానండి. చూసారు కదా, కొబ్బరికాయ కూడా కొట్టేశాను. అంతే సింపుల్గా ప్రతి పండగకి కూడా ఏ దేవుడికైనా సరే నేను ఇలాగే సింపుల్గా హడావిడి లేకుండా ఏ పూజ అయినా ఎలాంటి కోపాలు తాపాలు లేకుండా సింపుల్గా ఇంట్రెస్ట్గా చేసుకుంటానన్నమాట. ఒకరి మీద ఆధారపడను, ఇది చేయాలి అది చేయాలి, నువ్వు అది చేస్తే నేను ఇది చేస్తాను ఏం లేకుండా నా స్వహస్తాలతో నేను సింపుల్గా నాకు ఎలా అయితే అరేంజబుల్గా ఉంటుందో అలాగే నేను ప్రిపేర్ చేసుకొని చేసుకుంటానన్నమాట. అంతేనండి. ఫైనల్లీ హారతి అయితే ఇచ్చేస్తున్నాను. పైన ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నేను రెగ్యులర్గా పూజ చేసుకునే దేవతలు దేవుళ్ళు అనమాట. ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను అనమాట. ఫైనల్లీ హారతి అయితే ఇచ్చేసాను. అంతేనండి. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye friends.